Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీలో చాలామంది గతములో చేసినటువంటి పాపాన్ని బట్టి ఇప్పటికీ కూడా రక్షించబడి యేసు రక్తంతో కడగబడినప్పటికీ కూడా నీ జీవితంలో ఆ పాపం జ్ఞాపకం వచ్చి బాధపడుతున్నావా? కొంతమంది తెలిసి చేసుండొచ్చు, కొంతమంది తెలియకుండా చేసుండొచ్చు. అయితే ప్రస్తుతం కొంతమంది ఇంకా పాపంలోనే ఉండొచ్చు. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, ప్రస్తుతం పాపం చేస్తూ ఉన్నప్పటికీ, గతంలో పాపం చేసి నీ జీవితంలో పాపం ద్వారా గాయపరచబడుతూ ఆలోచన ద్వారా నువ్వు సాగుతున్నప్పటికీ కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రస్తుతం నీవు చేస్తున్న పాపం నుండి నువ్వు మారు మనసు తిరిగి ప్రార్థన చేయగలిగితే, గతంలో చేసిన పాపమును బట్టి పశ్చాత్తాపడి మళ్ళీ ఆలోచన తీసివే ప్రభు నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడి ఉదయకాల సమయంలో అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటి అద్భుతమైన ప్రార్థన తెలుసా? దావీదు అనబడిన భక్తుడు చేసిన అద్భుతమైన ప్రార్థన. బత్షెబతో పాపం చేసిన తర్వాత దావీదు చేసిన ప్రార్థన కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఎంత అద్భుతమైన మాట! నా దోషం పోవునట్లు నన్ను కడగండి, బాగుగా కడగండి, నా పాపం పోవునట్లు నన్ను కడిగి పవిత్రపరచు. ఎస్, ఉదయకాల సమయంలో నువ్వు ప్రస్తుతం ఏ భయంకరమైన పాపం చేస్తున్నా కూడా నువ్వు ఇప్పుడే మారు మనసు పొందాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. పాపం భయంకరమైనది, దానివల్ల వచ్చు జీతం మరణం. నీవు ఈ ప్రార్థన చేయగలిగితే నీ దోషం పోవునట్లు, నీ పాపం పోవునట్లు ఆయన కడిగి పవిత్రపరుస్తాడు. గత జీవితంలో చేసిన పాపాలు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వస్తూ అయ్యో అని ముందుకు అడుగులు వేయలేని పరిస్థితిలో ఉన్నావా? అయినా కూడా ఆ పాపపు ఆలోచనలు కూడా దేవుడు కడిగి పవిత్రపరుస్తాడు. కాబట్టి ఒక్కటే ప్రార్థన, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే ఏ భయంకరమైన పాపంలో ఉన్నా కూడా ఈ ఉదయం దేవుడిని తప్పించి తన రక్తంతో కడిగి మళ్ళీ పరిశుద్ధపరుస్తాడు. ఏ పాపంలో ఉన్నా కూడా ఇప్పుడే పవిత్రుడుగా చేస్తాడు తన రక్తంతో కడిగి నువ్వు ఒప్పుకోగలిగితే. ఒప్పుకుందామా? పరిశుద్ధుడ తండ్రి నీకు వందన, నా దోషం పోవునట్లు కడగండి అయ్యా, నా పాపము పోవునట్లు కడిగి పవిత్రపరచుము అని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో ఇప్పుడే వారి దోషమును తొలగించి పాపము నుండి తప్పించి విడిపించి పవిత్రపరిచి నూతన కార్యం వారి జీవితంలో జరిగించి నిలబెట్టమని, వారిని మళ్ళీ నాయన హిమము కంటే తెల్లగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.